Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ Beetroot fry చేసుకున్నామండి. ఈ Beetroot fry అని అనుకుంటారు, కానీ ఈ Beetroot fry అయితే చాలా చాలా టేస్టీ సూపర్గా ఉందండి. చాలా బాగుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మనం ఇలా చేసి పెట్టి లంచ్లో బాక్స్లో వేసిస్తే బాగా తింటారండి. పెద్దవాళ్ళు అందరు తినొచ్చు. చాలా హెల్తీ బీట్రూట్ అండి ఇది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ ఫ్రై అయితే. వావ్, చాలా టేస్టీ సూపర్గా ఉంది. బాగా చూడండి వీడియో. Thank you. First అయితే మనం ఫ్రై పెన్ అయినా కడాయి అయినా మనం స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలండి. ఇందులోకి మనం ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. రెండు మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నూనె మనం ఒక పావు టీ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. అలాగే మనం పావు టీ స్పూన్ పచ్చి మినపప్పు అయితే వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలండి కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక ఇంచి అల్లం ముక్కలు సన్నగా తరిగేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే మనం చూడండి కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు రెబ్బలు అయితే మనం ఇలా తీసుకుని వేసుకోవాలి. శుభ్రంగా కడిగి ఒక రెండు నిమిషాలు ఇలాగ వేయించుకోవాలి. చూడండి ఇలాగైతే వేయించుకోవాలి. మనం చిన్న మంట మీదే మనం వేయించుకోవాలండి ఇవన్నీ. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, నేనైతే బీట్రూట్ అండి ఒక పావు కిలో బీట్రూట్ తీసుకొని శుభ్రంగా కడిగి నేను సన్నగా కట్ చేసుకున్నానండి. పావు కిలో ఈ సన్నగా కట్ చేసుకున్న ముక్కలు మనం ఇందుట్లో ఇలా వేగిన తర్వాత పోపు వేసుకోవాలి. వేసుకొని మంట స్లోలోనే మనం వేయించుకోవాలి. ఇలాగా ఇలాగైతే వేయించుకోవాలి మనం మంట స్లోలోనే. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి పెసరపప్పు అండి, నేను రెండు స్పూన్ల పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టానండి. నేను ఒక రెండు నిమిషాలు అయితే నానబెట్టుకున్నా. మనం పచ్చెనపప్పు అయినా తీసుకోవచ్చండి, మన ఇష్టం ఏ పప్పు అయినా. మనం ఈ పప్పుని మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాగే బాగా మనం వేయించుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే పెడదామండి ఇలాగే. ఇప్పుడు చూద్దాం, రెండు నిమిషాలు అయితే అయింది. ఇలాగైతే వేగిందండి, చూసారా, బాగా సెట్ అయింది. ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాం. ఫస్ట్ అయితే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియా మసాలా వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే మనకు తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాగైతే ఎగిపోయింది మనకు. ఇప్పుడు మనం ఇందులో చూడండి పచ్చి కొబ్బరి అండి, నేను తురుము తీసుకున్నాను. పచ్చి కొబ్బరిని మనం ఇందులో వేసుకోవాలి తురుము తీసుకొని. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ అండి, ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అలాగే మనం కొత్తిమీర కొద్దిగా వేసేసుకోవాలి. వేసుకొని అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇలాగంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో మనం చూడండి పప్పులండి, పుట్నాల పప్పుల పొడి, ఇది పొడి అయితే వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుందండి. ఇలాగా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఆఫ్ చేసుకున్నాం కదండి. ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Beetroot fry అండి. ఇది హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.